అదే ఇప్పుడు నేను 2005లో దుబాయ్ పోయినా. అక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేటప్పుడు మనిషి చనిపోయిన. అక్కడ నలుగురు పాకిస్తాన్ వాళ్ళు, ఇండియాలో ఆరుగురం, మొత్తం 10 మంది. ఆ 10 మందిలో అప్పుడు మాకు హిందీ ఏం రాదు, హిందీ ఇంగ్లీష్ కానీ మనకేం రాదు, అంత మేము చదువుకోలేదు. అక్కడ పనిచేసేటప్పుడు మేము కలివెళ్ళి విజయ మీద పోయినాం. అక్కడికి మనకు పైసలు అవసరం, ఎక్కడ పని చేయమంటే అక్కడ పని చేయగలుగుతాం మనం. వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళకి విజయలు ఉండేవాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకు ఆ సామాను లోడ్ చేయమంటే మేము లోడ్ చేస్తాము అంతే. అక్కడ వాళ్ళు ఏం గొడవ పెట్టుకున్నారో అది ఎట్లయిందో మాకు తెలియదు. ఆ మూమెంట్లో వాళ్ళు కొట్టుకొని వాళ్ళు చనిపోయారు గొడవలో. అప్పుడు అక్కడ సిఐడి అరెస్ట్ చేసి మాకు లోపలేసి మా ఆరుగురిని, నలుగురు పాకిస్తాన్ వాళ్ళని అక్కడ వేసిన తర్వాత మాకు అక్కడ నియమ అంటే దానికి గవర్నమెంట్ అక్కడ సంబంధించింది, షేక్లకు సంబంధించింది అది. అక్కడ బ్యాన్ తీసుకున్నారు వాళ్ళు. బ్యాన్ తీసుకుని మీరు మర్డర్ చేసిరా మనిషి అంటే, సార్ మేము మర్డర్ చేయలేదు, అది మాకు తెలియదు సార్, మాకు ఏం తెలియదు అంటే అప్పుడు మనకు ట్రాన్స్లేషన్ వస్తాను అన్నట్టు తెలుగు మాట్లాడడానికి అక్కడ మాకు తెలియదు సార్ అని చెప్పగానే అట్లా గారు నువ్వు చేసినావా చేయలేదా, రెండే మాటలు, ఇవన్నీ చెప్పవసరం లేదు, మేము చేయలేదు సార్, చేయలేదు సార్ అంటే కదా పొమ్మంటే అప్పుడు ఎఫ్ఐఆర్ రాసిరు వాళ్ళు. ఎఫ్ఐఆర్ రాసి ఫస్ట్ 10 సంవత్సరాలు వేసారు వాళ్ళు. అంటే 10 సంవత్సరాలు అయినాక అప్పీల్ చేసిన, మళ్ళీ అప్పీల్ చేయంగా కూడా మళ్ళీ కోర్టు అప్పీల్ చేసింది మా మీద. అప్పీల్ చేసి 10 సంవత్సరాలకు 25 సంవత్సరాలు చేసారు. మళ్ళీ 15 సంవత్సరాలు ఎస్టమించారు. ఇప్పుడు కోర్టుల 10 సంవత్సరాలు నాకు వేరే నియమ షేక్లకు సంబంధించింది 15 సంవత్సరాలు. జైల్లో కంప్యూటర్ చెక్ చేస్తే 25 సంవత్సరాలు. వాళ్ళు ఇట్లా శిక్షలు అన్ని కంప్యూటర్లు బంద్ చేసి పెడతారు. వాళ్ళు చూపించేది 10 సంవత్సరాలే, ఎన్నుకున్న 10 సంవత్సరాలు ముందు పెట్టారు. అక్కడ వాళ్ళు చెప్పింది న్యాయం, వాళ్ళు చెప్పింది ధర్మం. అప్పుడు మాకు కొన్ని రోజుల తర్వాత 3 సంవత్సరాల తర్వాత అప్పుడు మాకు చదువు రాదు. జైల్లో కొంత చదువు నేర్చుకుని ఈనాడు కరీంనగర్ పేపర్ వేసుకున్నాం మేము 2007 నుంచి 2020 దాకా. అప్పుడు ఆ పేపర్లో చూసుకొని ఎవరు ఏం పని చేస్తారు మన ఇండియాలో అని కేటీఆర్ సార్ నాకు తెలియదు, అలా నాన్న తెలుసు, నాకు కేసీఆర్ తెలుసు నాకు. అప్పుడు ఆంధ్రలో ఒక మనిషి చనిపోయిన యాక్సిడెంట్ కేసులో సారు అక్కడ సిరిసిల్లాకి వచ్చి వాళ్ళకు ముస్లిం అలా 10,000 ధర 10,000 రూపాయలు అలా ఫ్యామిలీకి ఇచ్చిన సార్. అప్పుడు ఆ సారు నాకెందుకు సాయం చేయడం చెప్పి నా ఆత్మలు అన్నది ఆ సార్ని పెట్టి నేను ఆ సార్ గురించి నేను బాగా పోరాటం చేసిన. అక్కడ ఇక్కడ నంబర్ అన్నీ ఎక్కడ దొరకలేదు. పి నారాయణస్వామి మహబూబ్నగర్ ఆ సార్ తోటి దారుణ ఇక్కడ ఇంటికి వచ్చిన ఆయన. నేను కమలాకర్ దొరకు ఫోన్ చేసి సారు ఇతని నంబర్ నాకు కావాలంటే ఆ నంబర్ నాకు ఉండే కానీ తర్వాత ఫోన్ చేయమని చెప్పిన సారు. తర్వాత ఫోన్ చేయమన్నాక వారం రోజుల తర్వాత మా ఇంటికి మా నాన్నకు మా అమ్మ కలిసానికి ఇక్కడ కలిసి మా భార్యకు అందరు కలిసి సార్ వచ్చి ఈ నంబరు మళ్ళీ సింకిమని చెప్పారు. ఆ నంబర్ మీద అప్పుడు మొత్తం ఫ్యామిలీతో మొత్తం పేపర్ల మీద అక్కడ ఇక్కడ అన్నీ మొత్తం బాగా ఇచ్చారు. Sircilla నాగభూషణం, భీమిరెడ్డి సార్, నారాయణస్వామి వీళ్ళందరూ దారుణ 2013లో 15 లక్షల రూపాయలు నేపాల్ ఒప్పుకున్నారు. అక్కడ పోయి 15 లక్షలు కట్టేసిన కేటీఆర్ సార్ 2013 మే నెల 18వ తారీఖు పోయినాక ఆ పేపర్ తీసుకొచ్చి 2014లో కేసు రీఓపెన్ చేసి నడిపిస్తే వాళ్ళు శిక్ష తగ్గించలేరు. ఆ కోర్టులో 10 సంవత్సరాలు ఉంచుతారు, ఎనుకుంటే 15 సంవత్సరాలు ఉంచారు. దాని మీదనే సేమ్ సేమ్ చేసారు వాళ్ళు. 2015లో కూడా కేటీఆర్ సార్ దుబాయ్ వచ్చిన అక్కడికి వచ్చి మాకు ములాఖాతు పెట్టి గంట సేపు మాట్లాడి మా అందరితోటి అక్కడ మా ఐదుగురితోటి మాట్లాడి మీరు ఏం టెన్షన్ పెట్టుకోరు, మీ భార్యలకు నేను మాట ఇచ్చినా, మీ అమ్మ నాన్నకు మాట ఇచ్చినా నేను తీసుకుపోతాను, మిమ్మల్ని తీసుకుపోవాలా చేతులు పెడతా, మీరు టెన్షన్ మాత్రం పెట్టుకోకూడదు అని సార్ చెప్పి మా చేతులు చేసుకుని వచ్చిన అక్కడ జువాడి శ్రీనివాసరావు, భీమిరెడ్డి నారాయణస్వామి, మన చిట్టిబాబు సారు, శ్రీనివాస్ సారు, వీళ్ళంతా, అనురాధ, వీళ్ళంతా నాకు సాయం చేశారు బాగా. ఇప్పుడు మళ్ళీ మాకు 2022లో చిట్టిబాబు సారు, శ్రీనివాస్ సారు, ktr పంపించిన అక్కడికి. మళ్ళీ ఏమైంది, పోయి దుబాయ్ పోయి అక్కడ కనుక్కున్న విషయాలు మాకు అన్నీ చెప్పమని ktr సార్ అక్కడ పంపించింది. మనం వచ్చిన అక్కడ జైల్లో కలవనీయలేదు సార్ మమ్మల్ని. వాళ్ళు ములాఖాతు మాకు పెట్టనీయలేదు సార్. మాకు అర్ధగంట ఒక 5 నిమిషాలు మాకు ఇవ్వరు, మా ఫ్యామిలీ వస్తారు, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు ఇక్కడ కోర్టులో అంటే మేము ఇయ్యం, ఒక్క నిమిషం కూడా ఒక సెకండ్ కూడా ఇయ్యం, మాకు అవసరం లేదు. అప్పుడు వాళ్ళు తిరిగి వెళ్ళొచ్చేసి మళ్ళీ 2022లో సారు వకీలు మాట్లాడి డిసెంబర్లో అక్కడిది 55,000 దరం కట్టింది సార్. ఇక్కడ అంటే 12 లక్షలు కట్టినాక కూడా అక్కడ వకీలు ఏం పని చేయలేరు. ఆ వకీలు ఒక డిఫెన్స్ పేపర్ కూడా పెట్టలేరు. ఆ కేసు మళ్ళీ బంద్ చేసారు వాళ్ళు, అక్కడ కోర్టు బంద్ చేసింది. అది తక్కువ చేయలేదు శిక్ష. ఆ 15 సంవత్సరాలు ఎన్నుకున్నది అట్లే ఉంది. అది ఈ 10 సంవత్సరాలు ఉంది సార్ మళ్ళీ అక్కడ. ఇక తర్వాత మాకు ఈ వకీలు చేయబట్టి 18 నెలలు వెనకకి వెళ్ళిపోయినాం మేము కేసుని, నేను అప్లికేషన్ పెట్టకుండా. తర్వాత నేను అప్లికేషన్ పెట్టినాం. మేము అప్లికేషన్ పెట్టినాక అక్కడ కోర్టుకు పోయింది. 2023 ఆగస్టు 7వ తారీఖు నాడు మళ్ళీ కేసుని బంద్ చేసారు వాళ్ళు. ఇక వీళ్ళు వదిలిపెట్టారని చెప్పి ఇక మేము సాధించుకున్నాం. తర్వాత ktr సార్ వచ్చింది 2023 సెప్టెంబరు 4వ తారీఖు దుబాయ్కి వచ్చి బాలుతో మాట్లాడాను నేను. అన్న దుబాయ్ వస్తుంది సార్, ktr సారు, సీన్ అక్కడనే ఉన్నాడు, నేను అన్నీ చెప్పిన సార్ అక్కడ కలుస్తారు కొడుకుని అంటే కొడుకు అక్కడ బయటకు వచ్చిండు ktr సార్. అక్కడ కలిసి అక్కడ హోటల్లో మొత్తం మీటింగ్ కలిపినారు. అక్కడ జువాడ శ్రీనివాసరావు ఉంటాడు మన కరీంనగర్, ఆ సారు ఈయన సిద్దిపేట మన ఎల్లారెడ్డిపేట సత్యం, వీళ్ళందరూ కలిసి అక్కడ మీటింగ్ పెట్టారు. అక్కడ మీటింగ్ పెట్టి, బాబు మీ ఎన్ని సంవత్సరాలు మీ నాన్న జైలు ఉండబట్టి అంటే 18 సంవత్సరాలు. అబ్బా 18 సంవత్సరాలు సార్ అన్నాడు. అంటే సార్ వీళ్ళు అక్కడ ఈసుబాలి ఉంటాడు మన కేరళ, చాలా పెద్ద, మీకు తెలుసు హైదరాబాద్. ఓకే, ఆ సార్ని పిలిపించుకొని మన ఇండియన్ ఎంబాసిడర్ని పిలిపించుకొని వీళ్ళు నా మనుషులు, వీళ్ళు నా రిలేషన్, నా ఊరు, వీళ్ళు మా telangana, ఈ నలుగురు ఐదుగురు వ్యక్తులను బయట తీయాలని చెప్పి ఆ సారు అక్కడ మాట్లాడిన. అక్కడ వకీల్ని కూడా పిలిచి మాట్లాడండి, నీకు ఎంత డబ్బు కావాలని నేను కడతా, వాళ్ళని బయట తీ అని చెప్పిన అక్కడ సార్. చెప్పినాక కూడా ఆ పేపరు నా కేసు ఆగస్టులో 7వ తారీఖున కొట్టుపోయింది కదా, తక్కువ చేయలేదు శిక్ష. వాళ్ళు శిక్ష తక్కువ అయిపోతే సార్ అన్ని డిఫెన్స్ పేపర్లు అన్ని పెట్టి మళ్ళీ అక్కడ వేరే దారిన పెట్టినాడు గవర్నమెంట్ తరఫున మన ktr సార్. అవి పెట్టి సార్ ఇక్కడికి వచ్చేసింది. ఇక వీళ్ళు వదిలిపెట్టారు మళ్ళీ ఇంకా సంవత్సరం ఇంకా 2 సంవత్సరాలు అయినా కానీ మమ్మల్ని ఇంటికి పంపారు. నా భార్య బిడ్డలు మా తల్లిదండ్రులు మేము చూసుకోలేము అనుకొని అక్కడ మా బాగా కుమిలిపోయినాం. అక్కడ కుమిలిపోతే అనుకోకుండా మాకు జనవరి 15వ తారీఖు నాడు మా కోర్టుకు పిలిచారు మమ్మల్ని. మాకు తెలియదు. జనవరి 15వ తారీఖు నాడు కోర్టుకు పిలిచారు. అక్కడికి కోర్టుకు పిలిచి మీరు అప్లికేషన్ పేపర్ పెట్టేది అంటే సార్ నేను ఆగస్టులోనే పెట్టిన 7వ తారీఖు నాడు అని అంటే మీ ఎంబసీ మీ గవర్నమెంట్ ఇక్కడ పేపర్ ఉంది ఇక్కడ కోర్టులో, నెక్స్ట్ 22వ తారీఖు నాడు మీకు ఫైనల్ డేట్ అని చెప్పినారు. అక్కడ ఫైనల్ డేట్ అంటే పోయినాక మమ్మల్ని విలువలేదు. అక్కడికి మేము కంప్యూటర్లో చెక్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత చెక్ చేసుకుంటే అందులో నలుగురికి ముగ్గురికి విడుదలైంది. ఇంకొక మనిషికి అక్కడ పోలీస్ పేపర్ పంపలేదు. ఇప్పుడు ఒక మనిషి అక్కడనే అయిపోయింది. ఐదుగురికి అయితే మేము నలుగురు వచ్చేసినాం ఇక్కడ. ఈ ktr చేసిన సహాయంతో అందరు నా చిన్న భార్య బిడ్డలు మా తల్లిదండ్రులు మా ఫ్యామిలీ అందరూ కలుపుకున్నాం సార్. ఇంతే సార్.
ఎట్లా అనిపిస్తుంది రవాణా? ఇన్ని సంవత్సరాల తర్వాత స్వగ్రామానికి వచ్చినావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది? అందరూ చూసుకుంటే నాకు సంతోషంగా ఉంది. అంత చేసిన కేసీఆర్ ktr చేసిన సాయంతో అక్కడ లాయర్కి అక్కడ 55,000 ధరం కట్టి, నేపాల్లో 15 లక్షలు కట్టి, ఇవన్నీ ఒక 30 లక్షల రూపాయల ఖర్చు దాకా మాకు పెట్టింది సార్. ఒకసారి ktr సార్ వచ్చిన అక్కడికి మనల్ని పిఏ చిట్టిబాబు సార్ని వాళ్ళ ఒక ముగ్గురు మన గుండెల్లి నరసింహ సిద్దిపేట అక్కడి నుంచి కూడా పంపించి అక్కడ ములాఖాతులు జరిగింది. ఇవన్నీ ఖర్చు పెట్టింది సార్, మాకు బాగా బాగా మేలు చేసింది సార్. కానీ ఇంకొక నలుగురు నిజామాబాద్ జిల్లా భీంగల్ వాళ్ళు కూడా 17 సంవత్సరాలు జైలు ఉండరు పాపం మాలాగా. వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరు. వాళ్ళు వచ్చినప్పుడు దండం పెట్టిన నాకు, ఎట్లా చేసి అన్న నువ్వు ktr సార్ మాట్లాడి ఎట్లా మాకు క్షమాపణ పిచ్చబెట్టి మన ప్రయత్నం చేయమని వాళ్ళు చెప్పారు. వాళ్ళు కూడా సాయం చేయాలని మా కేసు పార్ట్నర్ ఇంకొక మనిషి అక్కడ ఉన్నాడు అయిపోయిన ఆయన కూడా తీసుకురావాలని నేను కోరుకుంటున్నా ktr సార్.